ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉపాధి హామీ పథకం కింద పనులు చేపట్టాలి అని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ సృజన అధికారులకు సూచించారు. శనివారం మోమిన్పేట్, నవాబుపేట మండలాల్లో జాతీయ ఉపాధి హామీ పథకం కింద చేపడుతున్న పనులకు క్షేత్రస్థాయిలో కమిషనర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఉపాధి హామీ కూలీలతో ముఖాముఖిగా మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం కింద ఎన్నో రోజులుగా పనిచేస్తున్నారని, రోజుకి 307 రూపాయల చొప్పున చెల్లిస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. ఉపాధి హామీ కింద పొలాలకు కట్టలు వేసుకోవడమే కాకుండా చెక్ డ్యాంల నిర్మాణాలను పెద్ద మొత్తంలో చేపట్టాలి అని ఆమె అధికారులు సూచించారు. ఆదాయ వనరులు కల్పించే పంటలు సాగు చేసే విధంగా రైతులను ప్రోత్సహించాలి అని ఆమె సూచించారు. ఉద్యానవన పంటలతో పాటు మునగ, జామ, మామిడి, సీతాఫల్ పంటలను సాగు చేసుకునే విధంగా ప్రోత్సహించాలి అని ఆమె అధికారులు సూచించారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ పర్యటన భాగంగా avenue plantation, compost shed, farm pond నిర్మాణ పనులు పరిశీలించారు. నవాబుపేట మండలంలో ఉపాధి హామీ కింద నిధులతో చేపట్టిన పౌల్ట్రీ ఫామ్ను కమిషనర్ ప్రారంభించారు. కమిషనర్ పర్యటనలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, అదనపు collector Sudheer, DRDO Srinivas, DPO Jayasudha, Panchayati Raj Umesh, ఎంపీడీఓలు విజయలక్ష్మి, అనురాధ, ఉపాధి హామీ సిబ్బంది పాల్గొన్నారు.
టీకేపీ అంటే క్రీడా ప్రాంగణం.
తెలంగాణ క్రీడా ప్రాంగణం.
అన్ని దగ్గరలో గుల్మొహర్ పెంచుతున్నారు, అడుగుతారా?
వెళ్ళాను అంటే అక్కడ ల్యాండ్ కొంచెం
మనకి జిఎస్టీ లేదు కదా.
అదే ₹2000 per SFT. మనం ఇప్పుడు జీపీ కట్టేది కూడా 1000 SFT కడుతున్నాం విత్ 20 lakhs.
ఏంటిది? ఏం రాసినారు?
నీళ్ళు మట్టి సేకరించి నర్సరీ మేడం.
మట్టి. ఎవరికి అర్థమవుతుందండి అది రాస్తే?
100 ఆమ్ల కలర్లో పైన అక్కడ పెంచాను.
ఎంత పెద్దగా అయినాయి అవి?
ఈసారి పెట్టినాం మేడం, చిన్న ఉంటుంది.
చిన్నగా. మరి ఇప్పుడు జూన్లో నాటితే బతుకుతాయా? మెయింటెనెన్స్ కింద చేస్తారు.
ఉన్నావా బంగారు ఉన్నావా?
ఇప్పుడు అయిపోయింది కదా, ఇప్పుడు ఏం చేస్తారు? మనం జీపీకి డబ్బులు ఇవ్వట్లేదు కదా.
గ్రీన్ ఫాల్ రావడం లేదు కాబట్టి కొంచెం ఇబ్బంది పడుతుంది. శ్రమదానం కింద
పెట్టాలి అది ఇవ్వలే ఇంకా.
ఇవ్వలేరు మేడం, మనకు వర్షాకాలం ఇస్తారు మేడం. అప్పుడు ఏజీపీకి వెళ్ళి వాళ్ళు ఫార్మర్స్ ఉంటారు మేడం.
కానీ వాళ్ళు ఐడెంటిఫై చేసుకొని ఉంటారు. సో మీ ఎక్సైజ్ వాళ్ళతో ఇప్పుడే మాట్లాడుకుని ఏ విలేజ్లో ఎక్కడ ఎన్ని అవసరం అవుతాయో మీరు ఇప్పుడే తీసుకుంటే బెటర్. ఇంకేం మార్చుకుంటారు? ఏజ్ మార్చుకుంటారా?
ఏజ్ కూడా ప్రూఫ్స్ మార్చుకోవచ్చు మేడం.
జాగ్రత్తగా చేయాలి. సో మీకు బయోమెట్రిక్ డివైసెస్ ఇచ్చారు, ఫోటోస్ తీయడానికి ఇచ్చారు. సో మీరు మిమ్మల్ని ఎవరు అపాయింట్ చేశారు?
అది మన కమ్యూనిటీలో పెట్టేసిన వాళ్ళు మనకు కోతులకు సంబంధించిన
పెడతారు చేన్ల కాడ పెడతారు. దేనికి ఉపయోగపడుతుంది?
ఈసారి రాలేదు.
తినడానికే,
కోతులుగానే తింటాయి.
కోతుల కోసం.
చాలా మంచిది. ఇట్లా ప్లాన్ వేయాలి యాక్చువల్లీ.
ఏంటది? వెలుగా, వెలగా, వెలగ.
వెలగ వెలగ.
మరి వేలుగా అని రాశారు. నిమ్మ. రైట్ మేడం. అయ్యా మీ పొలమా ఇది?
రైట్.
ఏం చేస్తారు మామూలుగా పొలంలో?
మేము భూమి గడ్డకు ఆ బావి చేసాం.
ఏం పండిస్తారు?
ఏ మన కూరగాయలు
కూరగాయలు పండిస్తారు.
నీళ్ళు బాగా తక్కువైంది.
నీళ్ళు బాయిలు తక్కువైనాయి.
బావి బాగా గడ్డకు ఉంది.
అమ్మ టీ ఎవరు?
పంతులమ్మ.
స్కూల్లోనే తగ్గుతుంది. కాకపోతే మీరు కొంచెం లిబరల్ గానే మార్కింగ్ చేయాలి. ఇంకా
10-25% వస్తుంది. 3 lakhs 20 అంతే, 3
ఎంతమంది పని చేస్తున్నారండి ఇక్కడ
ఈరోజు 57.
ఈ పని మీద?
దాని మన పురుగు వస్తేమో, పురుగు వస్తుంది
అది మంచిగా వస్తుంది సార్. ఇక రాదు సార్.
కమిషనర్
మామిడి చెట్టు అయితే పురుగు వస్తుంది.
దానిమ్మ రాదా?
ఇక్కడ ఈ
రాదు మన మామిడి చెట్టు తెచ్చింది,
హైబ్రిడ్
గోశాల దాటినాక నీకు ముగ్గు పోసిరు చూడు.
మన బడ్జెట్ ఇచ్చింది.
కానీ
ఫస్ట్ మన 20 సంవత్సరాలు ఫస్ట్ దాచినావా పెడితే ఇంటికి తగినాక మొత్తం మిలిమిలి ఎండిపోయింది
పురుగు వచ్చి
ఎండిపోయినాయా?
పురుగు భూమిలో.
పురుగు వచ్చింది.
సత్యమే సార్ రాసింది, సత్యం సార్ రాసింది.
అంటే ఇప్పుడు హైబ్రిడ్ వచ్చింది 20 ఏళ్ళకి చాలా మారి.
ఇప్పుడు దానిమ్మ అయినా పర్వాలేదా? మళ్ళీ పురుగు మందు కొట్టాల్సిందేనా?
సార్ అంత తక్కువగా పడ్డా మామిడి చెట్టు కొద్దిగా నయం.
మామిడి చెట్టు కంటే తక్కువ అవుతుంది. మంచిది ఇస్తాం, వేసుకోవచ్చు.
ఏమి దయ
అవును, మళ్ళీ రాసినాం పర్మిషన్కి కొనడానికి.
అదే మన రాగాస్లో దీనికి ఉండే మేడం, అది ఇప్పుడు ఎన్ఎస్లో లేదు. రాగాస్లో గడ్డ పరకు చాలా ఇచ్చేది, ఇప్పుడు ఎన్ఎస్లో లేదు.
అవును వచ్చేది.
కానీ ఇప్పుడు summer అది ఏవద్దు కదా, చిన్న ఎప్పుడు వస్తుంది మీకు అనుభవం ప్రకారం?
అంటే ఎవర్ we sanction
ఏ తెలుసుకుంటాడు విషయాలు కొంచెం పెద్ద దీనికి పెద్ద నాలే కదా
ఆయన ఇంకా తెలుసుకోలేదు. బడ్స్ ఎప్పుడు తెచ్చుకుంటే మామూలు జూన్ జూలై వర్షాకాలంలో కదా ఉన్నది. కానీ కట్టే లోపలే అవన్నీ కూడా టైప్ అయిపోతే you can immediately put it to utilization.
Yes madam, అది ప్రాబ్లం.
మంచిదండి.
నెక్స్ట్ కంపల్సరీ నెక్స్ట్ మనం ఇస్తున్నాం, నెక్స్ట్ మనం ఇస్తున్నాం.
అది ఇంకా కంప్లీట్ చేసుకోవాలి ఆయన. పని.